సొంత ప్రబోధన, సొంత ప్రబోధన మీ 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 తాలూకా
లాబీకి వెళ్తే ఆయన ఇదే ఉంటాడు, ఆయన వేస్తుంటాడు.
అంటే అతని మీద యాక్షన్ ఉంటుంది అనమాట పార్టీ.
అంతే న్యాచురల్గా ఉంటుంది కదా, న్యాచురల్గా పార్టీ నిర్ణయాలు తీసుకుంటాయి కదా, తప్పే ఉంది. ఇంకేమున్నాయా? అంతేనా? భీములు బాగున్నారా?
బెంగళూరు బాగుంటే బాగుంటుంది సార్.
వాళ్ళందరూ బాగున్నారు, హ్యాపీ.
సార్ బెంగళూరు భీమిలి మాట్లాడుకుంటున్నారా?
మేము నాకు తెలియదు, నువ్వే చెప్పదా, నేను అనలేదు.
కానీ పర్యవేక్షణ అంతా మీదే అంటున్నారు కదా సార్.
ఒక రాజకీయ ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు, రాజకీయ పార్టీలో పరిణామాలు జరుగుతున్నప్పుడు, ఆ పార్టీలో ఉంటున్న నాయకత్వాల్లో ఉన్నప్పుడు కంపల్సరీ దాన్ని పరిరక్షించడం అవసరం అవసరం ఆవశ్యకత ఉంది. ఏ స్థాయిలో ఆ స్థాయిలో, ఏ స్థాయిలో ఆ స్థాయిలో, మా కార్పొరేట్ స్థాయిలో మా ముల్లాపురం ఉన్నాడు, ఆయన స్థాయిలో ఆయన అక్కడ వాళ్ళందరినీ చూసుకుంటాడు. ఎందుకంటే ఒక బీసీ మీ యాదవ్ మహిళలను వచ్చి దింపేస్తానంటే అమ్మమ్మ నా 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 సామాజిక చెందిన వాళ్ళు నా మహిళని దించేస్తే, నా సోదరుని దించేస్తే అన్యాయం కదా, ఏమరా ఏమయ్యారా మిగతా సోదరులు అందరూ అని ఆయన ఆయన ఆ ప్రయత్నం ఉన్నాడు. తప్పు కాదు కదా, అది ఆయన స్థాయి. అలాగే మా రవిబాబు ఎమ్మెల్సీ గారు ఆయన స్థాయి ఆయన, నరేంద్ర బాబు ఆయన స్థాయి ఆయన, మా కేకే రాజు గారు మా ఇన్ఛార్జ్ ఆయన, మా ఆయన స్థాయి ఆయన. అలాగే నా స్థాయిలో నేను, నాకు ఈ జిల్లా నుంచి అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను, ఎలవపోయాను, పార్టీలో బాధ్యత ఉన్న వ్యక్తిని, నా స్థాయిలో నేను. అందుకే మమ్మల్ని దీనికి ఏమీ ప్రత్యేకత ఏమీ లేదు. ఒకరికి వచ్చి కిరీటం కాదు, ఒకరు వచ్చి ఇది కాదు, అందరూ ఒకటే ఈక్వల్. కానీ ఇలాంటి మాత్రం వద్దండి బాస్, చెప్పండి మీ యాజమాన్యాలకి.
సార్ మీరు సలహా ఏమిస్తారు గవర్నమెంట్కి? వృద్ధి రేటు నిజంగా సాధించాలంటే గవర్నమెంట్ నిజంగా వృద్ధి రేటు.
వృద్ధి రేటు సాధించ వృద్ధి రేటు సాధించాలి, నిజంగా సాధించాలంటే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకోవడం, ఫాల్స్ ఫాల్స్ పర్ఫార్మెన్సెస్ కాకుండా చిత్తశుద్ధితో వచ్చి చేయడం. ఏదైనా ఒక కార్యక్రమాన్ని ఇస్తే ఆ కార్యక్రమాన్ని వచ్చి అమలు జరిగే క్షేత్రస్థాయి వరకు వెళ్ళి అది ఇంప్లిమెంట్ అవుతుందా అనేది లేదని పర్యవేక్షించుకొని అవి చేస్తే ఆటోమేటిక్గా వస్తాయి, అదే వస్తాయి. అంతేగాని మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి కూర్చుంటే రావే. దానికి ప్రక్రియ చేయాలి కదా, ప్రక్రియ చేయకుండా ఎలా వస్తాయి, ఏ రకంగా వస్తాయి చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడంతా కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉంది. ఓ సంవత్సరం కిందటికి ఇప్పటికి వైజాగ్లో వచ్చి అపార్ట్మెంట్స్ ఎవరు కొనే పరిస్థితి ఉంది ఇప్పుడు?
అమ్మే పరిస్థితి ఉంది కానీ కొనేవాడు ఎవడున్నాడా? ఎందుకు వచ్చింది? ఎందుకు భూమి ధర భూములు వచ్చి ధరలు తగ్గు తగ్గిన తగ్గించి అమ్ముతాను కొనట్లేదు? ఎందుకు ఆ లావాదేవీలు ఆగినాయి అనేది ఒకసారి ఆలోచన, ప్రభుత్వాలు ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. ఆలోచన చేయకపోతే ఇలాగే ఉంటాయి. కాలం గడిచిపోవడానికి ఏముంది, ఉదయం లేస్తే రాత్రి అయిపోద్ది. పన్నెండు గంటలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను, మళ్ళీ పెద్దవాళ్ళు ఎవరో పెడతారంటే బాగోదు కదా, మనం ఆ టైం మార్నింగ్ ఐదు గంటలు అప్పుడు అయిపోయింది కదా, ఐదు గంటలు. మళ్ళీ రేపు ఉదయం రాత్రి అయిపోతే లైట్ లైట్ అయిపోతే తెల్లారిపోతుంది మళ్ళీ. రోజు గడిచిపోవడానికి ఏముంది?
జగన్ గారు చెప్పారు, నాలుగేళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ అధికారంలోకి వస్తాను అన్నారు. జగన్ గారు చెప్పారు మొన్న, నాలుగేళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం.
చూద్దాం. ఏం మానవుడు ఆశాజీవి. రెండు పాయింట్లు, ఒకటి నిజాయితీ, రెండు అవతల వాడి తాలూకా చేసిన ఫాల్స్ ప్రామిసెస్, ఫాల్స్ ప్రెసేజ్, ప్రజలు మభ్యపెట్టాలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు కష్టాలు ఆటోమేటిక్గా అది రిఫ్లెక్ట్ టు ఓటు. అది అన్నిసార్లు మేనేజ్మెంట్ అయిపోతుంది కూడా పొరపాటు. కొన్ని సందర్భాల్లో మేనేజ్మెంట్ తప్ప అన్ని సందర్భాల్లో మేనేజ్మెంట్ అన్నీ జరిగిపోతుంది అనుకుంటే పొరపాటు, జరగవు. దయచేసి నాకు నా వరకు. కాబట్టి మేనేజ్మెంట్కి ఎక్కువగా పెట్టే కంటే వాస్తవికతకి ఎక్కువ పెట్టుకుంటే మంచిది. నా నా తాలూకా సూచన అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? బాయ్, పదండి కాఫీ తాగుదాం రండి.
Más que de cualquier otra cosa. Necesidad de tu espíritu y de tu presencia, Dios. Cansado del camino.